నమస్తే, welcome to hmtv digital. Rupay credit card వాడుతున్న వారికి National Payments Corporation of India NPCI తాజాగా శుభవార్త చెప్పింది. ఇతర కార్డు లావాదేవీలకు అందించే రివార్డులు, ప్రయోజనాలను రూపే కార్డుల ద్వారా జరిగే యూపీఐ సాధారణ లావాదేవీలకు కూడా అందించాలని పేర్కొంది. సెప్టెంబర్ 1 నుండి తప్పనిసరిగా ఆదేశాలను పాటించాలని, ఇతర క్రెడిట్ కార్డుల కోసం అందిస్తున్న రివార్డ్ పాయింట్స్, ప్రయోజనాలు, ఆఫర్లు తక్కువ కాకుండా వాటికి సమానంగా ఉండేలా చూడాలని బ్యాంకులను ఎన్పిసిఐ కోరింది. NPCI products chief Kunal Kalavatiya తాజాగా బ్యాంకులకు ఆదేశాలు జారీ చేశారు. సెప్టెంబర్ 1, 2024 నాటికి సర్క్యులర్కు కట్టుబడి ఉండాలని కునాల్ తెలిపారు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ జూన్ 2022లో యూపీఐతో రూపే క్రెడిట్ కార్డులను లింక్ చేయడానికి అనుమతించింది. ఆ తర్వాత చాలా బ్యాంకులు రూపే క్రెడిట్ కార్డులు జారీ మొదలుపెట్టాయి. అయితే ఈ కార్డుల ద్వారా జరిగే లావాదేవీలపై ఇస్తున్న రివార్డులు, ఆఫర్లు ఇతర క్రెడిట్ కార్డుల కంటే తక్కువగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్పిసిఐ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. దీని ద్వారా రూపే కార్డులను ఉపయోగించి సాధారణ యూపీఐ లావాదేవీలు చేసేవారు మరిన్ని రివార్డులు పొందే అవకాశం ఉంది. ఇతర క్రెడిట్ కార్డులు సాధారణంగా నిర్దిష్ట లావాదేవీలపై క్యాష్ బ్యాక్, రివార్డ్ పాయింట్లు, ఉచిత ఆఫర్లను అందిస్తాయి. కిరాణా, దుస్తులు, వినోదం, రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్, టెలికాం, విమానాలు, రైళ్లు, హోటళ్లను బుకింగ్, యూటిలిటీ బిల్లు చెల్లింపులో క్యాష్ బ్యాక్, రివార్డ్ పాయింట్లను వస్తాయి. అయితే రూపే క్రెడిట్ కార్డు ద్వారా ఈ తరహా లావాదేవీలపై తక్కువ క్యాష్ బ్యాక్, రివార్డ్ పాయింట్లు ఇస్తుండగా ఇక మీదట అలా ఉండకుండా సాధారణ క్రెడిట్ కార్డులకు ఇచ్చే ప్రయోజనాలను రూపే క్రెడిట్ కార్డుకు అందించనున్నాయి.